లలితా సహస్రం వామాచారమా? ఇది ఒక భక్తుడు పంపించినటువంటి ప్రశ్న. దీని సమాధానం చూడండి. లలితా సహస్రమే కాదు, ఏ ఇది కూడా వామాచారం కాదు. అంటే శ్రీ విద్యను గురించి వివరించే గ్రంథాలు, ప్రముఖమైనటువంటి గ్రంథాలు కొన్ని ఉన్నాయి అని గతంలో మనం చెప్పుకున్నాం. వాటిల్లో మొట్టమొదటిది లలితా సహస్రం. ఆ తర్వాత మొట్టమొదటి లలితా సహస్రం, సౌందర్యలహరి, యోగిని హృదయం, కామకళా విలాసం, వామకేశ్వర తంత్రం, శుభోదయస్తుతి, ఈ ఆరు కూడా శ్రీ విద్యను గురించి పూర్తిగా వివరించేటటువంటి ఉత్తమోత్తమైనటువంటి గ్రంథాలు ఇవి. శ్రీ విద్య అంటే ఏమిటి మొదల నుంచి చివరి దాకా వివరిస్తాయి ఈ ఆరు గ్రంథాలు కూడా. అన్నింటిలోనూ శ్రీ విద్యను గురించే ఉంటుంది. అయితే వాటిలో కూడా లలితా సహస్రము ఇది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. శ్రీ విద్యను గురించి వివరించే గ్రంథాల్లో మొట్టమొదటిగా చెప్పుకోదగింది లలితా సహస్రం. ఇప్పుడు ఈ అనుమానం ఏమిటి అంటే ఇది వామాచారమా అని. అసలు ఇక్కడ ఒక్క విషయం చూద్దాం మనం. ఆచారాలు ప్రముఖంగా రెండు ఉన్నాయి. ఒకటి వామాచారము, రెండోది దక్షిణాచారము. వామాచారము, దక్షిణాచారము. అమ్మవారే చెప్తూ ఉన్నది, ఆచారాలు రెండున్నాయ్యా. అర్చనం ద్వివిధం చేయవా వామదక్షిణ భేత. అమ్మవారికి చేసే అర్చన అనేది రెండు రకాలుగా ఉన్నది. ఒకటి వామాచారము, రెండోది దక్షిణాచారము. వామేన వా దక్షిణేన పూజనంతు యథారుచి. వామాచారంలో కానీ దక్షిణాచారంలో కానీ మీరు ఎలా అర్చన చేసినప్పటికీ కూడా ఆ అర్చన నేను స్వీకరిస్తాను అని చెప్తాను. ఇక్కడ ఒక్క విషయాన్ని మనం గుర్తించాలి. వామాచారం అంటే పర్టికులర్గా దేన్ని చెప్తున్నాం వామాచారం అంటే, ఇక్కడ కుడి చేయి దక్షిణాచారం అయితే ఎడమ చేయి వామాచారం. దక్షిణాచారము అంటే వైదికం, వామాచారము అంటే అవైదికం. ఇంతేనర్రా, ఇంతకన్నా తేడా అనేది ఏమీ లేదు. ఇది వైదికము, ఇది అవైదికము.
వామాచారంలో అవైదికమైనటువంటి పనులన్నీ కూడా చేస్తారు. అన్నీ చేస్తారా? అలా కాదు, వాళ్ళు చేసే పనులన్నీ కూడా అవైదికమైనటువంటివి. ముఖ్యంగా మనకి ఈ వామాచారంలోకి వచ్చేటప్పటికి మకార పంచకము దీన్ని వాడటం అనేది జరుగుతుంది. మకార పంచకము అంటే మద్యం మాంసం తదా మత్స్యం ముద్ర మైథనమేవచ. ఈ ఐదింటిని కూడా మద్యము, మాంసము, మత్స్యము, ముద్ర, మైథునము, ఈ ఐదు కూడా మకార పంచకము అని చెప్పడం జరుగుతూ ఉన్నది. అయితే ఈ మకార పంచకం వాడటము అనేది ఇది శ్రేయస్కరం కాదు అని చెప్తూ ఉన్నారు విజ్ఞులంతా కూడా. ఎందుకనంటే ఇది నీతి బాహ్యమైనటువంటిది, అతి జుగుప్సాకరమైనటువంటిది. ఈ ప్రక్రియ అనేది, వామాచార ప్రక్రియ అనేది మనకి సామాజికంగా కూడా మనం ప్రోత్సహించదగినటువంటిది కాదు. కాబట్టి దాని జోలికి వెళ్ళొద్దు అని చెప్తారు విజ్ఞులు, చదువుకున్నటువంటి వాళ్ళు, జ్ఞానులు, తెలిసినటువంటి వాళ్ళు. అందుకని వామాచారం మనం వదిలేయాలి అని. ఇందులోనే మళ్ళీ తాంత్రికము అని ప్రత్యేకంగా ఉన్నది. తంత్రశాస్త్రం వేరు, వామాచారం వేరు, తంత్రశాస్త్రం వేరు. ఇప్పుడు మనం మన వైపున చేసేంతా కూడా దక్షిణాచారం, మన ప్రాంతాల్లో చేసేది వైదికాచారం. వేదంలో చెప్పిన విధంగా అమ్మవారికి షోడశోపచార పూజ చేస్తాం మనం. శ్రీ సూక్తంతో కానీ, లేకపోతే పురుష సూక్తము శ్రీ సూక్తము కలిపి కానీ ఇలా అమ్మవారికి షోడశోపచార పూజ చేయటం అనేది జరుగుతుంది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రైతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ త్రిపుర సుందరీ దేవి నమః ఇత్యావాహనం సమర్పయామి. ఇలా షోడశోపచారాలు మనం చెప్పి ఇది వైదికం, వేదమంత్రాలతో చేస్తాం. ఇది వేదంలో చెప్పినట్టుగా వేద మంత్రాలతో చేసే ఆచారం దక్షిణాచారం. మరి వామాచారంలో ఈ వేదమంత్రాలు చెప్పరా? సామాన్యంగా వాళ్ళు వేదమంత్రాలు చెప్పరు. అక్కడ తంత్రానికే ఎక్కువ ప్రాముఖ్యత అనేది ఉంటుంది. మీరు కామాఖ్య వెళ్ళారనుకోండి, నార్త్ ఇండియా కనుక వెళ్ళినట్లయితే అక్కడ అంటే బెంగాల్ కానీ, బీహార్ కానీ, మధ్యప్రదేశ్ కానీ ఈ ప్రాంతాల్లో అవైదికమైనటువంటి ఆచారము అదే వామాచారం. ఆ వామాచారానికి ప్రాముఖ్యత అనేది ఎక్కువ ఉంటుంది.
వాళ్ళు చేసేంత కూడా ఎక్కువ, అందరూ అని కాదు, అక్కడ ఎక్కువ వామాచారం జరుగుతుంది. ఈ వామాచారంలోనే బలి సమర్పణ, జంతువులను తీసుకొచ్చి బలి ఇవ్వటము. మామూలుగా బలి అంటే నివేదన అని అర్థం, కానీ ఇక్కడ జంతువులను తీసుకొచ్చి బలి ఇవ్వటం, జంతు బలి. మేకలు, కోళ్ళు, గొర్రెలు, దున్నపోతుల్ని కూడా ఇక్కడ బలిస్తారు. ఇలా జరుగుతూ ఉంటుంది. వీటిల్లో చాలా ప్రసిద్ధి చెందింది కామాఖ్య, అస్సాంలో ఉన్నటువంటి కామాఖ్య. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ వామాచారము అనేది మనం చేయకూడనటువంటి పని, నిషిద్ధమా అంటే సమాజానికి కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటిది కాబట్టి ఇది నిషిద్ధమేను అంటారు. అది నిషిద్ధమే, దాని జోలికి వెళ్ళొద్దు అనే చెప్తాను. అందులో కొన్ని కొన్ని ప్రక్రియలు ఏమిటి అంటే అది చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. వావి వరుసలు అనేవి ఉండవు అని చెప్తారు ఇక్కడ. తల్లి, చెల్లి, భార్య ఇలాంటి తేడాలు అనేవి ఏమి ఉండవు అక్కడ. ఆ ఆచారం, ఆ పని అక్కడ చేసావా లేదా అదొక్కటే. ఇందులో తాంత్రికం కూడా కలిసి ఉంటుంది. తాంత్రికం జోలికి అసలు పోవద్దు అని చెప్తారు. కారణం ఏమిటి అంటే ఈ తాంత్రికం కానీ వామాచారం కానీ మీకు చేస్తున్నంతసేపు ఇది చాలా బాగున్నది అని అనిపించవచ్చు, దీంతో మంచి ఫలితం వస్తుంది అని అనిపించవచ్చు. కానీ చివరగా వచ్చేటువంటి ఫలితం ఏమిటి అంటే మీకు వ్యతిరేకమైన ఫలితాన్ని ఇస్తాయి ఇవి. వామాచారాన్ని అనుసరించి లేదా తాంత్రికాన్ని అనుసరించి మోక్షం పొందినటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా అని అడిగితే మహా అయితే ఉన్నాడు అని వాళ్ళు చెప్పచ్చు. మహా అయితే వేళ్ల మీద లెక్క పెట్టగలం కానీ అంతకన్నా ఎక్కువ లేరు. మహా అయితే వేళ్ల మీదే లెక్క పెడతారు, 1 2 3 అంత తప్పించి పెద్దగా ఏం లేరు. దక్షిణాచారంలో, వైదికాచారంలో వేదాన్ని అనుసరించి భగవంతుడిని ప్రార్థించి మోక్షం పొందిన వాళ్ళు చాలామంది కనిపిస్తారు మనకి. ఈ కారణం చేతనే వామాచారం జోలికి పోవద్దు అని మనకు చెప్తూ ఉన్నది. వామాచారం వల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు. ఇక మనం చెప్పలేనటువంటి, చెప్పకూడనటువంటి విషయాలు కూడా ఈ వామాచారంలో చెప్పబడ్డాయి. తాంత్రికంలో ఇంకా చాలా ఘోరంగా ఉంటుంది. అందుకని ఆ తాంత్రికం జోలికి పోవద్దు, వామాచారం జోలికి పోవద్దు అని చెప్పేది. వామాచారము తాంత్రికము రెండు ఒకటి కాదు. తాంత్రికం వేరు, వామాచారం వేరు.
అయితే చేసేవాళ్ళందరూ రెండు కలిపేసి చేస్తూ ఉంటారు. అందుకని మనకి దానికి దీనికి తేడా తెలియదు. ఇకపోతే ఇప్పుడు మన ప్రశ్న ఏమంటే, ఈ ఉన్నటువంటి లలితా సహస్రము ఇది వామాచారానికి సంబంధించిందా? ఏం కాదు. లలితా సహస్రం కానీ, సౌందర్యలహరి కానీ, వరివస్య రహస్యం కానీ ఇవి ఏవి కూడా వామాచారానికి సంబంధించినటువంటి కాదు. ఇవే కాదు, ఏ గ్రంథము కూడా అలా ప్రత్యేకంగా ఏ మంత్రము కూడా ఇది వామాచార మంత్రం అని చెప్పడానికి వీల్లే. వామదేవుడు ఋషి అయినంత మాత్రం చేత అది వామాచారం అని చెప్పడానికి లేదు. అయితే మనకేమవుతుంది అంటే కొన్ని తమో గుణ ప్రధానమైనటువంటి మంత్రాలు, తామస మంత్రాలు, అటువంటి మంత్రాలు ఇప్పుడు వారాహి కానీ ప్రత్యంగిర కానీ ఇలాంటి మంత్రాలు వామాచారంలో చేస్తేనే ఫలితాన్ని ఇస్తాయి అని ఒక అపవాదు ఉన్నది. ఇది అపవాదే, అందులో ఏ అనుమానం లేదు. ఇవి వామాచారంలో చేస్తేనే ఫలితాన్ని ఇస్తాయి, లేకపోతే ఫలితాన్ని ఇస్తావు అనే మాట అబద్ధం. మిగిలినటువంటి కౌళాచారంలో చేస్తే అవి ఫలితాన్ని ఇవ్వవా? ఇస్తాయి, తప్పకుండా ఇస్తాయి. అయితే ఏమంటే ఇటువంటి మంత్రాలు చేసేటప్పుడు వామాచారానికి ప్రత్యామ్నాయంగా కొన్ని పనులు ఇక్కడ మనం చేస్తూ ఉంటాం. అక్కడ మనం మద్యం సమర్పించాలి అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక స్టీల్ గిన్నెలో బెల్లం పానకం పోసి మనం నివేదన చేస్తాం, అది మద్యంతో సమానమైంది అంటున్నాం. అలాగే అక్కడ మాంసం నివేదన చేయాలి అంటే మాంసానికి బదులుగా ఇక్కడ గారెలు నివేదన చేస్తూ ఉన్నాం. ఇలాంటివి కొన్ని ప్రత్యామ్నాయాలు పెట్టి మనం నివేదన చేస్తూ ఉన్నాం. అర్చన అనేది జరిగిపోతూ ఉన్నది. కాబట్టి ఆ ఉగ్రదేవతలకు కూడా మనం మనదైనటువంటి పద్ధతిలో ఉపచారాలు కనుక చేసినట్లయితే ఆ మంత్రం ఫలిస్తుంది, ఇందులో అనుమానం ఏం లేదు. అయితే ఇక్కడ ఈ ప్రత్యామ్నాయాలు ఏమిటి అనేది మీ గురువు గారిని అడిగి తెలుసుకోండి. మీ గురువు గారు చెప్తారు, ఆయన అడిగి తెలుసుకోండి. ఇక కొన్ని విషయాలు ఏమిటి అంటే ఇక్కడ లలితా సహస్రం ప్రత్యేకించి ఇది వామాచారమా? వామాచారం కాదు. ఇందాకే చెప్పాను, ఇది వామాచారము అని దేనికి ఉండదు. ఇది వామాచారము అని చెప్పేసి దేనికి ఉండదు. మనం చేసే ఆచారంలో ఉంటుందంతే.
ఇక ఇప్పుడు ఇంకో అనుమానం ఏమిటి అంటే, వీళ్ళు అడిగినటువంటిది, మేము ఎక్కడో చదివామండి లలితా సహస్రానికి వామాచార పద్ధతిలో ఆ భాష్యం అనేది రాశారు అని. లేదు, ఎక్కడా అలా రాయలేదు. మీకు నేను గ్యారంటీ ఇస్తున్నాను, నాది హామీ, ఎక్కడా కూడా అలా రాయలేదు. లలితా సహస్రానికి వామాచారంలో అలా ఎక్కడా రాయలేదు. అయితే ఇక్కడ కొన్ని ఏం చేశారంటే, ఎవరైనా పెద్దవాళ్ళు ఒక విషయాన్ని మనకు చెప్పేటప్పుడు దాని పూర్వాపరాలన్నీ చెప్తారు, గుర్తించండి. పూర్వాపరాలన్నీ చెప్తారు అంటే మంత్రశాస్త్రంలో కనుక మనం మాట్లాడితే ఆ విషయాన్ని వామాచారంలో ఎలా చేస్తారు, దక్షిణాచారంలో ఎలా చేస్తారు, తాంత్రికంగా ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా పండితుడైనటువంటి వాడు రాసే వ్యాఖ్యలో ఉంటాయి. పండితుడైనటువంటి వాడు రాసే వ్యాఖ్యలో ఇవన్నీ కూడా ఉంటాయి. అంత మాత్రం చేత అది వామాచారానికి సంబంధించినటువంటి గ్రంథం మాత్రం కాదు. అలా మనం ఏం అనక్కర్లేదు, మీరు అలా అసలు వాటిని తీసుకోక్కర్లేదు. శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరికి వ్యాఖ్య రాసినప్పుడు అందులో అనేకమైనటువంటి విషయాలు రాశారు. మీరు చూశారో లేదో చాలా జాగ్రత్తగా చదవండి. అనేకమైన విషయాలు రాశారు. అటు వామాచారంలో కానీ, ఇటు సమయాచారంలో కానీ, ఇటు కౌళాచారంలో కానీ ఏ ఆచారంలో ఏ రకమైనటువంటి పనులు చేస్తారు అనేవి కూడా కొన్ని వివరించడం జరిగింది. అలాగే లలితా సహస్రానికి భాష్యం రాసేటప్పుడు భాస్కర్ రాయల వారు కూడా ఆ విషయాలు వివరించారు. అలాగే లల్లా లక్ష్మీధరుడు ఆయన కూడా ఈ విషయాలన్నీ వివరించాడు. పండితులు చేసేటువంటి పని అది. ఇప్పుడు మీరు నా దగ్గరికే వచ్చి ఏదైనా ఒక విషయాన్ని అడిగినప్పుడు నాకు తెలిసినంత వరకు ఆ విషయాన్ని నేను మీకు వివరిస్తాను, అది నా బాధ్యత. అలా వివరించేటప్పుడు మంచి చెడు రెండూ చెప్తాను కదా, మంచి చెడు రెండూ చెప్తాం. అంత మాత్రం చేత మీరు చెడునే తీసుకుని అది చెడ్డది అని అంటానికి లేదు. అలాగే ఇక్కడ లలితా సహస్రంలో కూడా వామాచారాన్ని గురించి వివరించారు. వివరించడం అంటే మరి శాస్త్రపరంగా చెప్పేటప్పుడు చెప్పాలి కదా, అందుకని చెప్పారు. అంతే తప్పించి అదేమీ కూడా వామాచారానికి సంబంధించినటువంటిది లేకపోతే వామాచారాన్ని ప్రచారం చేస్తూ చెప్పినటువంటిది అలా ఏం కాదు. మీరు నిరభ్యంతరంగా మీకు దొరికినటువంటి ఆ వ్యాఖ్యను చదవటం అనేది చేయొచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అంటే, నేను మీ గతంలో చాలాసార్లు చెప్పాను, లలితా సహస్రం కానీ, విష్ణు సహస్రం కానీ, సౌందర్యలహరి కానీ, నారాయణీయం కానీ ఇటువంటి పెద్ద పెద్ద పుస్తకాలని మీరు చదివేటప్పుడు దాని మంచి వ్యాఖ్య ఉన్నటువంటి పుస్తకం మాత్రమే కొనుక్కోండి. మీకు తెలియకపోతే ఎవరినైనా అడగండి, తెలిసిన వాళ్ళని అడిగి ఏ పుస్తకం కొనుక్కోమంటారు అని అడిగి అప్పుడు మీరు పుస్తకం కొనుక్కోండి. అంతేగాని ఓ రూపాయి తక్కువకు వస్తుంది కదా అని చెప్పేసి దొరికిన పుస్తకం తెచ్చుకోవద్దు. మీరు మంచి పుస్తకం తెచ్చుకోండి. మీకు ఏదో ఏదో అనుమానం ఉన్నది అని అంటే మీరు ఒక పని చేయండి, అవి ఇవి ఎలా, నేను రాసినటువంటి పుస్తకం ఉంది కదా లలితా సహస్రానికి, శ్రీ విద్యాసారథి లలితా సహస్రనామ భాష్యం, మీరు అది తెచ్చుకోండి. అందులో భాస్కర్ రాయల వారి భాష్యం, ఆ భాష్యం అదే నేను బేస్గా తీసుకున్నాను. దానికి మిగిలినటువంటి అనేకానేకమైనటువంటి గ్రంథాలు, దేవి భాగవతం, ఉపనిషత్తులు, భగవద్గీత, ఇలాంటివి అనేకానేకమైనటువంటి విషయాలన్నీ కూడా శ్రీ విద్య పూర్తిగా కలిపి వీటన్నింటినీ జోడించి రాసినటువంటి భాష్యం అది. అదేమి వామాచారాన్ని చెప్పేది కాదు. కాబట్టి మీకు నేను ఇక్కడ చెప్పేది ఏమంటే, లలితా సహస్రం వామాచారాన్ని వివరించే గ్రంథం కాదు. ఇది నెంబర్ 1. మేము చదవచ్చా? శుభ్రంగా చదవచ్చు, నిరభ్యంతరంగా మీరందరూ కూడా లలితా సహస్రనామానికి భాష్యం చదువుకోవచ్చు. మీకు నా మీద నమ్మకం ఉన్నది కాబట్టి నేను రాసిన గ్రంథమే చదువుకోండి. నేను రాసిన గ్రంథం చదువుకోండి. బయట మీకు మార్కెట్లో పుస్తకం దొరుకుతుంది, లలితా సహస్రనామ భాష్యము నా పేరు చెప్పి అడగండి, పుస్తకం ఇస్తారు. 1200 పేజీలు అనుకుంటాను పుస్తకం, 1200 1100 పేజీలో ఉంది. ఆ పుస్తకం తీసుకోండి. కూలంకుషంగా ఉంటుంది వ్యాఖ్య, అన్ని రకాలుగాను వ్యాఖ్య ఉంటుంది అందులో. అంతేగాని అది వామాచార గ్రంథం మాత్రం కాదు. మీరు ఎవరైనా సరే లలితా సహస్రాన్ని చదవచ్చా అంటే నిరభ్యంతరంగా చదువుకోవచ్చు. భాస్కరరాయల వారు రాసినటువంటి లలితా సహస్రనామ భాష్యం దేశవ్యాప్తంగా ఆసేతు హిమాచల పర్యంతము దీన్ని ప్రామాణికమైనటువంటి గ్రంథంగా మేము అంగీకరిస్తున్నాము అని ఆ రోజున కాశీలో ఉన్నటువంటి పండితులు అందరూ కూడా భాస్కరరాయల వారికి మాట ఇచ్చారు.
అది సామాన్యమైన గ్రంథం కాదు. లలితా సహస్రంలో ఇన్ని గొప్ప గొప్ప విషయాలు మనకి తెలిసాయి అంటే కేవలం భాస్కర్ రాయల వారే మనకి ఆయన పెట్టినటువంటి భిక్ష అది. లలితా సహస్రాన్ని భాస్కర్ రాయల వారు భాష్యం కనుక రాయకపోతే అందులో ఉన్నటువంటి అత్యంత ప్రాముఖ్యత చెందినటువంటి ఆ విషయాలన్నీ కూడా మనకి అసలు తెలిసేవి కాదు. ఆయన అంతటి మహానుభావుడు. కాబట్టి మీరు లలితా సహస్రాన్ని చదువుకోవచ్చా, ఇది వామాచారం అనే అనుమానాలు మానేయండి. అది వామాచారం కాదు. ఎవరైనా వామదక్షిణ భేత వామాచారంలో కానీ దక్షిణాచారంలో కానీ ఎవరైనా సరే పారాయణ చేసేటువంటి గ్రంథం అది. సాక్షాత్తు అమ్మవారిని తీసుకొచ్చి మీ ఎదురుకుండా నుంచోబెట్టేటువంటి గ్రంథం లలితా సహస్రం అంటే ఏంటనుకుంటున్నారు దాన్ని? లలితా సహస్రం సామాన్యమైనటువంటిది కాదు. లలితా సహస్రం చదవాలి అంటే గత జన్మల యొక్క పుణ్య ఫలము అనేది కావాలి. యచ్చనో పశ్చిమం జన్మ ఐదవ శంకర స్వయం. ఎవరికైతే పునర్జన్మ లేదో, ఎవరైతే సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం అవుతాడో అటువంటి వాడు మాత్రమే పంచదశి మహామంత్రాన్ని చేయగలుగుతాడు అని చెప్తుంది మనకి లలితా త్రిశతి. ఆ మంత్రాలు కూడా వివరించినటువంటిది ఈ లలితా సహస్రనామ భాష్యం. కాబట్టి లలితా సహస్రం చదవటానికి మీరు ఏ రకంగానూ కూడా వెనకాడిన అవసరం లేదు. మీరు శుభ్రంగా చదువుకోవచ్చు. అది ఏదో ఒక పర్టికులర్ ఆచారానికి సంబంధించింది అనేది ఏం కాదు. అది శుద్ధ వైదికము. అది అంతా కూడా వేదాల్లో చెప్పినట్టుగా వేదాన్ని అనుసరించి ఉపనిషత్తులు కూడా జోడించి రాయబడినటువంటి గ్రంథం అది. చెప్పాను కదా, మీకు అనుమానం వస్తే నేను రాసినటువంటి లలితా సహస్రమే తీసుకోండి, అదే చదువుకోండి. మీరు కొనుక్కోలేకపోతే నెట్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. మీరు కొనుక్కోమని చెప్పటం లేదు, డౌన్లోడ్ చేసుకుని చదవండి. మీరు పైసా కూడా మాకు చెల్లించాల్సిన పని లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆ లలితా సహస్రనామ భాష్యాన్ని చదివి మీరు ఆ అమ్మవారి యొక్క కృపకి పాత్రులు అవుతారు అని ఆశిస్తూ ఓం తత్సత్.